ప్రియ స్నేహితులారా, బైబిల్ గ్రంథంలోని రాజులు మొదటి గ్రంథం 10వ అధ్యాయం మొదటి 13 వచనాల్లో, అదేవిధంగా బైబిల్ గ్రంథంలోని దినవృత్తాంతముల 2వ గ్రంథం 9వ అధ్యాయం మొదటి 12 వచనాల్లో ఒక రాణి గురించి వ్రాయబడింది. ఆమె షేబా అనేటువంటి దేశానికి రాణి. బైబిల్లోని సొలొమోను రాజు పరిపాలించినటువంటి కాలం అది BC 970వ సంవత్సరం నుండి 930వ సంవత్సరం వరకు ఐక్య ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి ఒక గొప్ప రాజు సొలొమోను. ఆయన గురించినటువంటి చరిత్ర మనం బైబిల్లో చూడగలం. ఆయన ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఇశ్రాయేలు దేశం దావీదు ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినప్పటి కాలం కంటే కూడా సొలొమోను కాలంలో మరెక్కువగా రాజ్యం విస్తరించింది. ఇశ్రాయేలు దేశం సుసంపన్నమై అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో సొలొమోను కాలంలో ఉండటం జరిగింది. అంతేకాకుండా సొలొమోను యొక్క జ్ఞానాన్ని బట్టి సొలొమోను యెరూషలేము పట్టణములో కట్టించినటువంటి యెహోవా దేవుని యొక్క దేవాలయాన్ని బట్టి కూడా ఇశ్రాయేలు దేశం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దేశంగా సొలొమోను కాలములో ఉండేది. అలాంటి కాలములో రాజైనటువంటి సొలొమోన్ను దర్శించటానికి షేబా దేశపు రాణి బయలుదేరి వచ్చినట్లుగా మనం ఇంతకుముందు చెప్పుకున్న లేఖన భాగాల్లో మనం చూడగలం. ఎక్కడుంది షేబా దేశం అంటే, బైబిల్ కాలములో షేబా అని పిలువబడినటువంటి దేశం ప్రస్తుతపు అరేబియా దక్షిణ ప్రాంతంలో ఉండేటువంటి యెమెన్ దేశము యొక్క ఉత్తర ప్రాంతములో ఈ షేబా దేశము ఉండేది. ప్రస్తుతపు యెమెన్ దేశానికి సనా అనేటువంటి పట్టణం రాజధానిగా ఉంది. కానీ బైబిల్ కాలంలో షేబా లేదా సెబా దేశము అని పిలువబడినటువంటి ఆ దేశానికి మారిబ్ అనేటువంటి పట్టణం రాజధానిగా ఉండేది. ఈ మారిబ్ ఎక్కడ ఉండేదంటే ప్రస్తుతపు యెమెన్ దేశపు రాజధాని పట్టణమైనటువంటి సనాకు తూర్పుగా 75 మైళ్ళ దూరంలో ఈ మారిబ్ అనేటువంటి అప్పటి షెబా దేశపు రాజధాని ఉండేది. ఈ షెబా దేశపు రాజధాని అయినటువంటి మారిబ్ నుండి ఆ దేశపు రాణి అయినటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు బైబిల్లో వ్రాయబడలేదు.
ఆమె మారిబ్ నుండి యెరూషలేముకు ప్రయాణమై సొలొమోను కలవడానికి వచ్చింది. అప్పటి షేబా దేశపు రాజధాని అయినటువంటి మారిబ్ నుండి ఇశ్రాయేలు దేశపు రాజధాని అయినటువంటి యెరూషలేము పట్టణానికి సుమారుగా 2600 కిలోమీటర్ల దూరం. అంత దూరం కూడా ఆ షేబా దేశపు రాణి ప్రయాణం చేసి వచ్చి సొలొమోన్ను కలిసింది. ఈ షేబా దేశపు రాణి నిజమైన వ్యక్తా లేదా ఒక కల్పిత పాత్ర? ఈరోజు దీని గురించి కొన్ని సంగతులు మనం తెలుసుకోబోతా ఉన్నాం. బైబిల్ కాలంలో షేబా దేశముగా పిలువబడినటువంటి ఆ యెమన్ దేశపు ఉత్తర ప్రాంతం వర్తక వ్యాపారాలకు కేంద్రంగా ఉండేది. ఆ షేబా దేశములో బంగారపు గనులు ఉండేవి. ఆ షేబా దేశములో రత్నాలు విరివిగా దొరుకుతుండేవి. అంత మాత్రమే కాదు, ఆ షేబా దేశంలో విస్తారమైనటువంటి గంధవర్గం ఉండేది, అనగా స్పైసెస్. అదేవిధంగా విస్తారంగా పెర్ఫ్యూమ్స్, పరిమళ ద్రవ్యాలు దొరికేవి. కాబట్టే షేబా దేశపు రాణి యెహోవా నామాన్ని గూర్చి, సొలొమోను యొక్క జ్ఞానాన్ని గూర్చి, ఆయన చేసిన కార్యాలను గూర్చి విని సొలొమోను దర్శించడానికి గొప్ప పరివారంతో, అనగా విత్ ఏ గ్రేట్ క్యారవాన్, తరువాత విస్తారమైనటువంటి బంగారముతో, విత్ వెరీ మచ్ గోల్డ్, విలువైన రత్నాలతో, విత్ ప్రెషియస్ స్టోన్స్, విస్తారమైనటువంటి గంధవర్గం, a great amount of spices తీసుకొని ఒంటెల మీద వేసుకొని బయలుదేరి వచ్చింది. ఈ షేబా దేశపు రాణి ఒక నిజమైన వ్యక్తి అంటానికి అనేకమైనటువంటి రుజువులు చరిత్రలో మనం చూడగలం. బైబిల్ గ్రంథం ఈమెను ఒక నిజమైనటువంటి వ్యక్తిగా, షేబా అనబడినటువంటి దేశానికి రాణిగా బైబిల్ గ్రంథం ఆమెను గూర్చి పేర్కొనడం జరిగింది. ఆమె ఒక నిజమైన వ్యక్తే కనుక ఆమెను గూర్చినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథంలోని రాజులు మొదటి గ్రంథం 10వ అధ్యాయంలో, అదేవిధంగా దినవృత్తాంతంలో 2వ గ్రంథం 9వ అధ్యాయంలో, క్రొత్త నిబంధనలో కూడా మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో, లూకా సువార్త 11వ అధ్యాయం 31వ వచనంలో కూడా ఆమెను గూర్చినటువంటి ప్రస్తావన ఉంది. క్రొత్త నిబంధనలో ఈ రెండు సందర్భాల్లో ఆమె ప్రస్తావన వచ్చినప్పుడు ఆమెను దక్షిణ దేశపు రాణిగా పేర్కొనడం జరిగింది. ఆ విధంగా పేర్కొనడమే ఆ దేశం యొక్క ఉనికి కూడా ఇస్రాయేల్ దేశానికి ఏ దిక్కులో ఉన్నది అనేది మనకి స్పష్టంగా తెలియబడతా ఉంది. ఇది షేబా అనేటువంటి దేశం, లేదా ప్రస్తుతం ప్రపంచ పటంలో ఉన్నటువంటి యెమెన్ అనేటువంటి దేశం అరేబియాకు దక్షిణ ప్రాంతం, అనగా సదరన్ అరేబియా.
యెమెన్ అనేటువంటి దేశం. ఆ దక్షిణ ప్రాంతం నుండి బయలుదేరి వచ్చినటువంటి నిజమైనటువంటి ఒక వ్యక్తిగా బైబిల్ గ్రంథం ఆమెను పేర్కొనడం జరిగింది. బైబిల్ తరువాత ఖురాన్లో కూడా షేబా దేశపు రాణిని గురించినటువంటి ప్రస్తావన ఉన్నది. అయితే ఖురాన్లో షేబా దేశపు రాణి యొక్క పేరు బిల్కిస్ అని పేర్కొనడం జరిగింది. తర్వాత ఇథియోపియా వ్రాతల్లో కూడా షేబా దేశపు రాణి గురించి వ్రాయడం జరిగింది. అయితే వారి యొక్క వ్రాతలలో ఆమె పేరును మకేదా అని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా యూదుల యొక్క ముఖ్యమైనటువంటి గొప్ప చరిత్రకారుడైనటువంటి జోసెఫస్ ఫ్లేవియస్ అనేటువంటి చరిత్రకారుడు కూడా సొలొమోను దినాలలో షేబా దేశం నుండి, అనగా దక్షిణ అరేబియా నుండి ఇశ్రాయేలు దేశానికి వర్తక వ్యాపార సంబంధాలు ఉండేవి అని అతడు రాయడం జరిగింది. అదేవిధంగా ఇథియోపియా దేశంలో జరపబడినటువంటి తవ్వకాలలో కొన్ని బంగారు గనులు బయటపడ్డాయి. ఆ బంగారపు గనులు ఏ కాలానికి చెందినవని చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు పరిశీలించినప్పుడు అవి 1000 BC కాలానికి, అంటే సుమారుగా దావీదు, సొలొమోను పరిపాలించినటువంటి కాలానికి చెందినటువంటివిగా వారు కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే చాలా బంగారం తీసుకొని షేబాదేశపు రాణి సొలొమోను దగ్గరికి రావడం జరిగింది. అనేకమైనటువంటి విలువైనటువంటి రత్నాలను తీసుకొని రావడం జరిగింది. ఇవి కూడా ఆనాటి షేబా దేశంలో విరివిగా దొరికేటువంటివి. తర్వాత విస్తారమైనటువంటి గంధవర్గం, స్పైసెస్. షేబా దేశం స్పైసెస్ కి బాగా ప్రసిద్ధిగాంచినటువంటి దేశం. అంతేకాకుండా ఇశ్రాయేలు దేశానికి చెందినటువంటి పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి ఐలత్ మజర్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త యెరూషలేములోని టెంపుల్ మౌంట్ పరిసర ప్రాంతాల్లో జరిపినటువంటి తవ్వకాల్లో ఆయన యెరూషలేములోని టెంపుల్ మౌంట్ అనేటువంటి ప్రాంతంలో 2012వ సంవత్సరంలో జరిపినటువంటి త్రవ్వకాలలో కొన్ని పగిలిపోయినటువంటి పింగాణి కూజాల యొక్క ముక్కలు దొరకడం జరిగింది. అంటే సిరామిక్ జార్స్ యొక్క పగిలిపోయినటువంటి ముక్కలు. ఆ ముక్కల మీద షబాయియన్ లాంగ్వేజ్ లో, అనగా షబాయియుల భాషలో కొన్ని మాటలు ఉండటం ఆ శాస్త్రవేత్త గమనించాడు.
అంటే తర్వాత పరిశోధన చేస్తే ఈ కూజాలు, ఈ పింగాణి కూజాలు ఏవైతే పగిలిపోయిన స్థితిలో దొరికినాయో ఇవి ఏ కాలం నాటివని వారు పరిశీలన చేసినప్పుడు, పరిశోధన చేసినప్పుడు ఇవి సుమారుగా 3000 సంవత్సరాల క్రితం నాటివి అని తేలింది. 3000 సంవత్సరాలంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏడీలో 2000 సంవత్సరాలు, సొలొమోను కాలానికి సంబంధించినటువంటి 1000 సంవత్సరాలు, అనగా దావీదు సొలొమోనులు పరిపాలించినటువంటి కాలం. అంటే సొలొమోను కాలములో షేబా దేశము నుండి అనేకమైనటువంటి వస్తువులు, వ్యాపార సరకులు ఇశ్రాయేలు దేశానికి రావడం జరిగిందనేది ఈ త్రవ్వకాలు దాన్ని దృఢపరుస్తా ఉన్నాయి, రుజువు చేస్తా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని షేబా దేశపు రాణి ఒక నిజమైనటువంటి వ్యక్తిని, ఆమె అనేకమైనటువంటి సుగంధ ద్రవ్యాలు, విలువైన రత్నాలు, చాలా ఎక్కువగా బంగారం, పరిమళ ద్రవ్యాలు తీసుకొని రావడం జరిగింది. వీటన్నిటినీ మించి షేబా దేశపు రాణి ఒక నిజమైన వ్యక్తి అని రుజువు చేసేది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాటలు. క్రొత్త నిబంధనలోని మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో ఈమెను గురించి మాట్లాడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమన్నారో ఒకసారి విందామా? విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ప్రియులారా చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటలు. ఈ షేబా దేశపు రాణిని దక్షిణ దేశపు రాణి అని పేర్కొనటం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఒక దినాన బైబిల్లో వ్రాయబడినట్లుగా బైబిల్ తెలిసిన మనమందరం ఎరిగినటువంటి సంగతి ఏంటంటే, ఒక దినాన మానవులకు తీర్పు ఉన్నది అని. ఒకరోజు ఆ తీర్పు కాలం వస్తుంది, ఆ తీర్పు సమయం వస్తుంది, ఆ తీర్పు దినం వస్తుంది. ఆ దినాన ఎవరైతే తీర్పు కొరకు అక్కడ నిలబడతారో ఈ తరము వారు అన్నాడు యేసు ప్రభువారు. అంటే యేసు ప్రభువారు జీవించిన కాలం మొదలుకొని ఆ తీర్పు దినం ఎప్పుడైతే ఉండబోతుందో ఆ దినం వరకు కూడా ఉండబోతున్న ప్రజలందరూ కూడా తీర్పు కొరకై నిలవబడబోతూ ఉండగా ఆ దినాన ఈ దక్షిణ దేశపు రాణి ఈమె కూడా వారితో పాటు వారి మీద నేరస్థాపన చేయడం కొరకు నిలవబడబోతా ఉంది అని యేసు ప్రభువారు స్వయంగా చెప్పాడు. యేసు ప్రభువారు ఎవరండి? ఆయన దేవుడు, మానవాళి రక్షణ కొరకై ఈ భూలోకానికి మానవుడిగా వచ్చినటువంటి దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు అంటే ఇక అది నూటికి నూరు పాళ్ళు సత్యమే గాని దాని గురించి మనం మళ్ళా సందేహపడాల్సిన అవసరం ఏమీ లేదు.
తీర్పు గురించి బైబిల్ ఏమని చెప్తా ఉంది? యేసుప్రభు వారే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో ఒక మాట అన్నారు. ఏమని? నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అన్నాడు. అంటే యేసు ప్రభువు నమ్మిన వారికి తీర్పు లేదు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నాడు? ఈ మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో కొంతమంది తీర్పు కొరకు నిలవబడబోతా ఉన్నారు, ఈ తరము వారు నిలవబడబోతా ఉన్నారు అంటూ వారితో ఈ దక్షిణ దేశపు రాణి అనగా ఈ షేబా దేశపు రాణి కూడా నిలవబడబోతా ఉందట. ఎందుకు నిలవబడబోతా ఉంది? తీర్పు కొరకు కాదు సుమా, తీర్పు కొరకై నిలవబడిన వారి మీద నేరస్థాపన చేయడానికి నిలవబడింది చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి? షేబా దేశపు రాణి ఒక కల్పిత పాత్ర కాదు, రచయితలు సృష్టించినటువంటి ఒక క్యారెక్టర్, ఫిక్టీషియస్ క్యారెక్టర్ కాదు, లేదా ఆమె ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ కాదు, ఆమె ఒక నిజమైన వ్యక్తి అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు నిరూపిస్తా ఉన్నాయండి. ఈ తరము వారు అన్నాడు. అనగా యేసు ప్రభు వారు జీవించినటువంటి కాలములో ముఖ్యంగా అనేక మంది యేసు ప్రభువుని తృణీకరించారు. ఆయన వడ్లవాని కుమారుడని, ఆయన వడ్లవాడని, ఆయన విద్య లేనివాడని అనేక మంది ఆయన ఎన్నిక చేయలేదు. ఆయన సొంత పట్టణస్థులే కపెర్నహూము వారు ఆయన్ని తృణీకరించారు. అయితే ఎక్కడో 2600 కిలోమీటర్ల దూరములో ఉన్నటువంటి షేబా దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి విని ఆ సొలొమోను దర్శించడానికి వచ్చింది. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు? ఆయన సొలొమోను కంటే గొప్పవాడు, ఆయన అందరికంటే గొప్పవాడు. అలాంటి సొలొమోను కంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆ దినాల్లో వారి మధ్య జీవిస్తూ ఉండగా అనేక మంది ఆయన దగ్గరికి రాక నష్టపోయారు ప్రియులారా. ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనుకున్నారు, ఏముంది ఆయనలో గొప్పతనం అనుకున్నారు, లెక్క చేయలేదు ఆయన్ని. కానీ ఆయన సొలొమోను కంటే గొప్పవాడని వారు తెలుసుకోలేకపోయారు, ఆయన అందరికంటే గొప్పవాడని తెలుసుకోలేకపోయారు. వారు ఒకలాంటి గర్వంతో వారి నాయకుడైనటువంటి మోషేను గురించి చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ మోషే కంటే గొప్పవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని వారు గుర్తించలేకపోయారు, ఆయన దర్శించలేకపోయారు ప్రియులారా. ఈనాడు కూడా అనేక మంది తరం వారిలో యేసు ప్రభువుని ఆయన విదేశీయుల దేవుడని, తక్కువ కులపు వారి దేవుడని అనేక విధాలుగా యేసు ప్రభువును తృణీకరిస్తూ ఆయన దగ్గరికి రాలేని వారు అనేక మంది ఉన్నారు. అలాంటి వారి మీద రేపు విమర్శ దినాన, ఆ విమర్శ కాలంలో ఈ షేబా దేశపు రాణి, దక్షిణ దేశపు రాణిగా పిలువబడినటువంటి షేబా దేశపు రాణి నిలవబడి వారి మీద నేరస్థాపన చేయబోతా ఉందని యేసు ప్రభు వారు చెప్పారు. ఇదే విషయాన్ని లూకా గారు కూడా రాశారు. లూకా సువార్త 11వ అధ్యాయం 31వ వచనములో లూకా గారు కూడా ఇదే మాటలు ఆయన రాయడం జరిగింది ప్రియులారా. ఈ రెండు కూడా యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాటలు. కాబట్టి యేసు ప్రభు వారు కూడా దక్షిణ దేశపు రాణి ఆమె కల్పిత పాత్ర కాదు, ఆమె నిజమైనటువంటి వ్యక్తి అని యేసు ప్రభు వారి యొక్క మాటలు మనకు రుజువు చేస్తా ఉన్నాయి ప్రియులారా. ప్రభు చిత్తమైతే షేబ దేశపు రాణి సొలొమోను గురించినటువంటి అనేక సంగతులు మరి యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. దేవుడు ఈరోజు మనకు వినిపించిన మాటలు తానే దీవించి మన హృదయాల్లో మనం అర్థం చేసుకున్నట్లుగా తన ఆత్మ ద్వారా ఫలింప చేయునుగాక. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.